చెప్తున్నావా కానీ నువ్వు ఇంకా మారలేదు. మారాను, మందిరానికి వెళ్తున్నానని చెప్తున్నావా తప్ప నీ యొక్క స్వభావం మారలేదు, ఇంకా నీ భక్తి విధానం మారలేదు, నీ ప్రవర్తన మారలేదు, నీ వస్త్రధారణ మారలేదు, నీ మాట తీరి మారలేదు, నీ ఆలోచన మారలేదు, నీ బుద్ధి మారలేదు. ఈరోజు అంటున్నాడు, నీవు పరలోక రాజ్యం వెళ్ళాలనే ఆశ నీకుంటే కనుక first of all you come and the repent in our heart. నీ హృదయంలో మారు మనసు చాలా అవసరమై ఉన్నది. The second one, రెండో మాటను మనం ఆలోచన చేస్తే, ఇదిగో తన్ను తాను తగ్గించుకోవాలటండి. హంబుల్ they self అన్నాడు. తగ్గింపు హృదయం. నేను తగ్గించుకుంటున్నాను ప్రభువా, నేను తగ్గించుకున్నాను నాయనా అన్నంత మాత్రాన తగ్గింపు హృదయం మనకు రాదండి. మాటలో తగ్గించుకోవాలా. కొన్ని పరిస్థితులను బట్టి కొన్ని విషయాలకి మనం దూరంగా ఉండడమే అదే తగ్గింపు. దేవుని సన్నిధిలో నీ వంతు పరిచర్య ఆగిపోతుంది చాలాసార్లు. నువ్వు తగ్గించుకోబట్టి ఈరోజు ఆయన మందిరంలో ఉన్నావు. నువ్వు తగ్గించుకోబట్టి నువ్వు బ్రతికి ఉన్నావు. నువ్వు తగ్గించుకోబట్టే దేవుని కృప నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది. నువ్వు తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. గొడవ పడకు ఎవరితో కూడా, కేకలేకు ఎవరితో కూడా, అల్లరి చేయకు ఎవరితో కూడా, లేని విషయాలన్నీ ఏం మాట్లాడుకో. అవే నీకు ఊరవుతాయి, నీ పీకికి నీ మెడకి ఊరవుతాయి. నీవు ఏమై ఉన్నావో దేవుని దృష్టిలో చూసుకుంటూ మారు మనసు పొంది తగ్గించుకుని ప్రభు సన్నిధిలో నిలబడు. ప్రభు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు, ఆశ్చర్యకరమైన కార్యం చేస్తాడు. అంత బలమైన అభిషేకం నువ్వు చూడాలనుకుంటే ఖచ్చితంగా నీ జీవితంలో మారు మనసు అవసరం. హల్లెలూయా. మారు మనసు లేని వారంట మరణిస్తా ఉన్నారు. మారు మనసు లేని వారు అనేక రోగాలకి బానిసైపోతున్నారు. మార్చబడలేని వారు అనేక మంది వారి కుటుంబాల్ని విడిచిపెట్టి రకరకాల తెగుళ్ళతో బాధలను అనుభవిస్తున్నారు. చేసిన పాపమంట మనిషిని పట్టుకుంటుందంట. ఒక మాట రాయబడింది రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనములో, ఏలయనగా పాపము వల వచ్చు జీతము మరణం. ఈ లోకములో పాపము మనల్ని పట్టుకుంటుంది. నువ్వు చేసిన పాపమైనా నేను చేసిన పాపమైనా ప్రభు సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభువా కన్ఫెస్ my sins, నా పాపాలు నేను ఒప్పుకుంటున్నానయ్యా, please cleaning my hearts and sins, నా పాపములు అపరాధాలు క్షమించని ఒప్పుకుని విడిచిపెట్టగలిగితే ప్రభు నీ మధ్యన నిలబడి నీకు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నీతోనే నడవడానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు మన మధ్యకు వచ్చి మనందరికీ గొప్ప కా గొప్ప గొప్ప కార్యాలు ఆయా సందర్భాలు బట్టి ఆయా విషయాలు బట్టి దేవుడు మన